పరిమళించిన ప్రజ్ఞాన కణిక కస్తూరి రంగన్గా మనకు సుపరిచితులైన కృష్ణస్వామి కస్తూరి రంగన్ 1940 అక్టోబర్ 24న ఎర్నాకుళంలో జన్మించారు. మన దేశం విజ్ఞాన భూమి. మన దేశ శాస్త్రవేత్తల సేవలు దేశానికి గర్వకారణాలు. అలాంటి మేధావుల్లో ఒకరు డాక్టర్ కస్తూరి రంగన్. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకు ఆయన ఛైర్మన్ గా 1994 నుండి 2003 వరకు సేవలందించారు. ఈ పదవీ కాలంలో ఆయన చేసిన కృషి, తీసుకున్న నిర్ణయాలు ఇస్రోను ప్రపంచ స్థాయిలో నిలబెట్టాయి. ఆయన గతంలో ఇస్రో ఉపగ్రహ కేంద్రం డైరెక్టర్ గా ఉన్నారు. అక్కడ ఆయన కొత్త తరం అంతరిక్ష నౌక ఇండియన్ నేషనల్ శాటిలైట్ ఇన్సాట్ 2 మరియు Indian remote sensing satellites IRS 1A, 1B, అలాగే శాస్త్రీయ ఉపగ్రహాల అభివృద్ధికి సంబంధించిన కార్యకలాపాలను పర్యవేక్షించారు. ఐఆర్ఎస్ ఇండియన్ రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాల అభివృద్ధిని వేగవంతం చేశారు. ఇవి వ్యవసాయం, అటవీ వనరులు, నీటి వనరుల నిర్వహణకు కీలకంగా మారాయి. ఇన్సాట్ శ్రేణి ద్వారా కమ్యూనికేషన్స్, టెలివిజన్ ప్రసారాలు, వాతావరణ సూచనలు వంటి రంగాల్లో అభివృద్ధికి మార్గం ఏర్పాటైంది. PSLV C2 ద్వారా మొదటిసారిగా 1999లో బహుళ దేశాల శాటిలైట్లను ఒకే రాకెట్ ద్వారా ప్రయోగించి భారతదేశానికి అంతర్జాతీయంగా గుర్తింపు తీసుకువచ్చారు. చంద్రయాన్ 1 భారత్ తొలి చంద్ర మిషన్ కు ప్రాథమిక రూపకల్పన ఆయన నేతృత్వంలోనే ప్రారంభమైంది. విద్యార్థులు, యువతకు అంతరిక్ష విజ్ఞానంపై ఆసక్తి కలిగించే కార్యక్రమాలు ఆయన ప్రారంభించారు. మన దేశ విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు డాక్టర్ కస్తూరి రంగన్ ఎంతో దోహదం చేశారు. ఇస్రోకి సేవల అనంతరం ఆయన విశ్రాంతి తీసుకోలేదు. జాతీయ విద్యా విధానం 2020 రూపకల్పనలో ప్రధాన శిల్పిగా మారారు. మాతృభాషలో విద్యాభ్యాసం, 5+3+3+4 విద్యా నిర్మాణం, సృజనాత్మకతకు ప్రాధాన్యం, మార్కులకు బదులు వ్యక్తిత్వ వికాసానికి విద్య ఉండాలన్న దృక్కోణం, ఇవన్నీ ఆయన మార్గదర్శకత్వంలో ప్రతిఫలించాయి. చదువు కోసం చదవడం కాకుండా జీవితం కోసం చదవాలి అనే తత్వాన్ని ఆయన పునరుద్ఘాటించారు. పరిమళించే ప్రజ్ఞాన తేజోమయుడు డాక్టర్ కస్తూరి రంగన్ విజ్ఞాని మాత్రమే కాదు, ఆయన విజ్ఞానం పుస్తకాల్లో నిక్షిప్తమైన దానికంటే గొప్పది. అది జీవితాన్ని పరిమళింపజేసే గుణగంధం. విజ్ఞానం కోసం తపస్సు చేసిన తత్వవేత్త ఆయన. యువతతో మాట్లాడే ఆయన సరళి ఎంతో ప్రేరణాత్మకం. అంతరిక్షాన్ని చూస్తే మనలో మరింత వినయం కలుగుతుంది అనే డాక్టర్ కస్తూరి రంగన్ మాటలు జీవితానికి ఒక పాఠంగా నిలుస్తాయి. విజ్ఞాన రంగంలో చేసిన సేవలకు గాను డాక్టర్ కస్తూరి రంగన్ కు భారత ప్రభుత్వం 1982లో పద్మశ్రీ, 1992లో పద్మభూషణ్, 2000 సంవత్సరంలో పద్మ విభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలను ఇచ్చి గౌరవించింది. అలాగే అనేక శాస్త్రీయ సంస్థలు, విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశాయి. విజ్ఞాన శాస్త్ర వినీలాకాశంలో ధృవతారగా వెలిగిన డాక్టర్ కస్తూరి రంగన్ తన 84వ ఏట 2025 ఏప్రిల్ 25న బెంగళూరులోని తన నివాసంలో గుండెపోటుతో మరణించారు. స్ఫూర్తివంతమైన డాక్టర్ కస్తూరి రంగన్ జీవితం ఎంతో మంది యువ శాస్త్రవేత్తలకు ఆదర్శప్రాయమై భారతదేశ వైజ్ఞానిక రంగం మరింత ఎత్తుకు ఎదగాలని ఆశిద్దాం.